ఇక మరో వార్త చూస్తే కనుక అంగన్వాడీ ఆగ్రహ వేడి, టీడీపీ కూటమి సర్కార్ మోసాలపై మహిళల పోరుబాట, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, టోల్ గేట్ల వద్ద ఎక్కడికక్కడ నిర్బంధాలు, రెడ్ బుక్ రాజ్యాంగం అణిచివేత చర్యలు, పోలీస్ ఆంక్షలను ఎదిరించి విజయవాడ మహాధర్నాకు భారీగా హాజరైన అంగన్వాడీలు, వేతనాల పెంపు, గ్రాట్యుటీపై కూటమి నేతలు నాడొక మాట నేడొక మాట, సమస్యల పరిష్కారం కోసం గత ప్రభుత్వంలో ఆరు జీవోలు జారీ. సో అంగన్వాడీలో ఇక్కడ ఫోటో ఇచ్చారు. ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ విజయవాడలోని ధర్నా చౌక్ లో ఆందోళన చేస్తున్న అంగన్వాడీలు అని చెప్పేసి, అంగన్వాడీలో ఆగ్రహ వేడి అని చెప్పి ఏదైతే జీతాలు పెంచుతామో అలాగే గ్రాట్యుటీ ఇస్తా గ్రాట్యుటీ ఇస్తాము అని చెప్పారో దానిపైన అయితే కనుక కూటమి నేతలు అప్పుడు ఒక మాట చెప్పారు, ఇప్పుడు ఒక మాట చెప్తున్నారు అని చెప్పేసి అంగన్వాడీలో అయితే కనుక ఆ ఆందోళనకు దిగారు. ఆ ముఖ్యంగా చూసుకుంటే కనుక సమస్యల పరిష్కారం కోసం అయితే కనుక గత ప్రభుత్వంలో ఆరు జీవోలు జారీ చేశారని కూడా ఆ చెప్తున్నారు. మరి ఆ ఇంత పెద్ద సంఖ్యలో ధర్నా చేస్తున్న అంగన్వాడీలో ఆ మరి దీన్ని ప్రభుత్వం ఎలా చూస్తుంది? ఎందుకంటే గ్రాట్యుటీ ప్రకటించింది, ఆ ఇస్తామని చెప్పారు. మరి దాని గురించి అంటే ఎప్పుడు అది ఇస్తారు అన్నది, అలాగే పెంచిన వేతనాలు ఎప్పటి నుంచి ఇస్తారన్నది, మరి ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆ సుస్పష్టంగా చెప్తే కనుక మరొకసారి బాగుంటుంది. ఇంతమంది ధర్నా చేస్తున్నారు అంటే కనుక చిన్న విషయం కాదు కదా, ఒకరు ఇద్దరు అయితే అది వేరు, ఇంతమంది చేస్తున్నారు అంటే వాళ్ళ సమస్యలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకరు ఇద్దరు అయినా సరే వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, కానీ ఒకేసారి ఇంతమంది ధర్నా చేస్తున్నారు అంటే కనుక ఆ చెప్పిన దాన్ని చేయలేదనే కదా వాళ్ళు చేస్తున్నది. సో దీనిపైన ప్రభుత్వం అయితే కనుక చర్యలు తీసుకోవాలి. ఇక రెడ్ బుక్ రాజ్యాంగం అణిచివేత చర్యలు, పోలీస్ ఆంక్షలను ఎదిరించి మహాధర్నాకు భారీగా హాజరైన అంగన్వాడీలు అని ఇచ్చారు. ఆ ఇంకొకటి చూసుకుంటే కనుక ఇక్కడ ఆ అంటే దీనికి రిలేటెడ్ గానే ఉంది ఇది. ఆ anganwadi టీచర్ ఆ*త్మహ*త్య, టీడీపీ జనసేన నాయకుల బెదిరింపులే కారణం. పదకొండేళ్లుగా పనిచేస్తున్న ఆమెను తొలగిస్తామని వేధింపులు, తమ వారిని అంగన్వాడీ టీచర్ గా నియమించుకుంటామని ప్రచారం, తీవ్ర ఆందోళనతో ఆ*త్మహ*త్య, పల్నాడు జిల్లాలో ఘటన. ఆ ఆమె ఫోటో ఇచ్చారండి, ఫైల్ ఫోటో. ఆ మరి ఈ టీడీపీ జనసేన నాయకులు బెదిరింపుల కారణంగానే ఆమె సూసైడ్ చేసుకుందని చెప్తున్నారు. మరి దీనిపైన జనసేన ఏం చెప్తుంది, అలాగే టీడీపీ ఏం చెప్తుంది? దీనిపైన సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆమె ప్రాణాలు తీసుకొచ్చి తిరిగిస్తారా? ఆ కుటుంబానికి న్యాయం చేస్తారా? అంటే అధికారంలో ఉంటే ఆ మా పార్టీలు అధికారంలో ఉన్నాయని చెప్పేసి మీరు ఏదైనా చేసుకుంటూ వెళ్ళిపోతారా? ఇప్పుడు పార్టీ అధినేత టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, కార్యకర్తలకి మీ నాయకులకి ఇట్లాంటివన్నీ చెప్పుకోలేరా? ఎక్కడ బెదిరింపులకు పాల్పడకండి అని ఏదో నామకే వాస్త ఒకటి రెండు సార్లు చెప్పేసి మా నాయకులకి చెప్పేసాము అంటే అయిపోదు. అక్కడక్కడ ఇట్లాంటి వెలుగులోకి వస్తున్నాయి కదా, వాళ్ళని బెదిరిస్తున్నారు వీళ్ళని బెదిరిస్తున్నారని. ఇక్కడ ఏకంగా వాళ్ళ బెదిరింపులు తట్టుకోలేక, అంటే ఆమె పదకొండేళ్లుగా పనిచేస్తున్నా కూడా అంగన్వాడీలో ఆమెని తొలగించే తొలగిస్తామని చెప్పేసి వేధిస్తున్నారు. ఇంకొకటి ఆ ఆమె తొలగించడమే కాకుండా మా వాళ్ళని అంగన్వాడీ టీచర్ గా నియమించుకుంటామని చెప్పి కూడా ప్రచారం చేస్తున్నారంట. అది తట్టుకోలేకనే ఆవిడ ఆందోళనతో సూసైడ్ చేసుకున్నారు. మరి ఇది పల్నాడు జిల్లాలో జరిగింది. మరి ఏం చేస్తున్నారు మీరు? ఇది నిజంగా చెప్పాలంటే ఆత్మహత్య కాదు, హత్య అని చెప్పొచ్చు. మరి వాళ్ళు బెదిరించారు కాబట్టి ఆమె సూసైడ్ చేసుకుందని ఇక్కడ వార్తా కథనం అయితే ఇచ్చారు. ఈ వార్తా కథనాన్ని బట్టి చూస్తే అది సూసైడ్ కాదు, ఆ హత్య చేశారనే చెప్పొచ్చు. మరి ఇప్పటికైనా ఇట్లా ప్రాణాలు తీసుకునే లాగా ఒక వ్యక్తి ప్రాణాలు తీసుకునే వరకు వెళ్ళింది అంటే కనుక వాళ్ళు ఎంత బెదిరింపులకి లేక ఒత్తిడికి గురి చేస్తుంటే అలాంటి డెసిషన్ తీసుకొని ఉంటారు. దీనిపైన కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. ముఖ్యంగా tdp janasena ఆ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ నాయకులని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. ఎందుకంటే కనుక మా ప్రభుత్వం ఉంది కదా, మేమేం చేసినా చెల్లుబాటు అవుతుందిలే అనుకొని ఇలా చేస్తే కనుక ఇలా ఎంతమంది ఇవి వెలుగులోకి వచ్చినవి, వెలుగులోకి రావడం ఎన్ని ఉన్నాయో ఎవరికి తెలుసు?